శ్రీ కృష్ణపల్లి రాజేషుడు, అదేవిధంగా కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ బరిలో నేను మా ధర్మ టీచర్ యూనిట్ నన్ను బలపరచడం జరిగింది. అదేవిధంగా నేను ఇప్పటి వరకు దాదాపు మనకు స్వతంత్రం వచ్చిన నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి అగ్రవర్ణ వాళ్ళని మనము ఇప్పటిదాకా ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ధర్మ టీచర్ ఇప్పటిదాకా నేను అంటే అందరికీ ఓట్లు వేసినాం మేము ఇప్పటి వరకు మనమంతా. కాబట్టి ఇక ముందు వాళ్ళకు ఓట్లు వేసినాం కాబట్టి ఇప్పుడైనా మా ధర్మ టీచర్స్ యూనియన్ ఐక్యతకు అందరూ సహకరిస్తూ మాకు ఓటు వేయగలరని, అదేవిధంగా మా టీచర్స్ యొక్క ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, అగ్రవర్ణ పేదలు కానీ వాళ్ళందరి యొక్క సమస్యలన్నింటినీ నేను ప పరిష్కరిస్తాను, కృషి చేస్తాను. అదేవిధంగా మళ్ళా సిపిఎస్ ఓపీఎస్ను పునరుద్ధరిస్తా, సిపిఎస్ను రద్దు చేసి. అదేవిధంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళొక స్కీమ్ తీసుకొచ్చింది యూపీఎస్ అని, దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం మా ధర్మ టీచర్ యూనియన్ నుంచి. అదేవిధంగా నన్ను ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించగలరని ఓటర్ మహాశయులందరికీ, మా ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి.
ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పుత్తూరు రాజు, ధర్మ టీచర్స్ యూనిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో మెదక్, నిజామాబాద్, అలాగే కరీంనగర్, ఆదిలాబాద్ టీచర్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి ధర్మ టీచర్స్ యూనిటీ తరపున శ్రీ కృష్ణపల్లి రాజేశుడు గారిని బలపరిచి ఈరోజు యూనియన్ తరపున వారిని నామినేషన్ వేయించడం జరిగింది. ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ శాసన మండలికి వెళ్ళినటువంటి అభ్యర్థులందరిలో దాదాపుగా అగ్రకుల ఆధిపత్య సంఘాల నుండి వెళ్ళి మన ప్రభుత్వ విద్యారంగ వ్యవస్థను కానీ, ప్రభుత్వ ఉపాధ్యాయుల సమస్యలు కానీ, అధ్యాపకుల సమస్యలు కానీ శాసన మండలిలో ఎక్కడ కూడా వాటి పరిష్కారం కోసం ప్రస్తావించకుండా కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ జీవితం కోసం మాత్రమే వాళ్ళు శాసన మండలికి వెళ్తూ మన విద్యారంగ వ్యవస్థను భ్రష్టు పట్టించిన విషయాన్ని మెజారిటీ ఉపాధ్యాయులైనటువంటి తొంభై శాతం పైగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అండ్ అగ్రకుల ప్రజాస్వామ్యవాదులైన ఉపాధ్యాయులందరూ వీటన్నిటిని గమనించి ఈ వర్గాల తరపున కూడా ఒక అభ్యర్థిని నిలబెట్టుకొని శాసన మండలిలో గొంతు వినిపించాలని, అలాగే సమస్యలన్నిటికీ పరిష్కారం చూపాలని మొట్టమొదటిసారిగా శాసన మండలి ఎన్నికల్లో పోటీలో నిలబడడం జరిగింది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరినీ అలాగే అధ్యాపకుల బృందాన్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటుని శ్రీ కృష్ణపల్లి రాజేశుడు గారికి వేసి వారిని శాసన మండలికి పంపించాల్సిన అవసరము, బాధ్యత ఉందని గుర్తు చేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారం. Thank you.
Rajesh sir గారిని, టీచర్ ఎమ్మెల్సీ రాజేష్ గారి గారిని, టీచర్ ఎమ్మెల్సీ రాజేష్ సార్ గారిని, టీచర్ ఎమ్మెల్సీ రాజేష్.